అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని మేము చూడగానే అది అయిపోయిందండి మళ్ళీ బయటకు ఎప్పుడు వస్తుంది తెలీదు అందుకే గట్టి పడేసుకుందా అంత అది నీలాంటి వాడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నీకు అలా అర్థమైందా నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం ఏ వీక్ మేడం లవ్ అంటే పెయిన్ ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో మా అమ్మ ఎక్కి ఏడుస్తారు నాకు ఎవడం నచ్చింది మేడం మీరు మళ్ళీ లవ్ అని చెప్పి పట్టకండి ప్రేమ అంటే భయమా స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు అది ప్రేమ కదా మేడం దేశాన్ని ప్రేమించడం వేరు ఆడదాన్ని ప్రేమించడం వేరు ఐ లవ్ ఇండియా రూపాయి ఖర్చు ఉండదు ఐ లవ్ యూ సరదా తిరిపోద్ది మేడం ఆస్కొని చూపించండి ఎందుకు చూడాలి వాడిని వాడినిని లవ్ చేయట్లేదంట నాకు తెలుసు నేను వాడిని లవ్ చేయట్లా లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీ ఇద్దరు ఏదో ఒకటి చేసుకుంటా మమ్మల్ని వదిలేయండి నేను ఇక్కడే ఉంటా జాన్ మీరింటికి వెళ్ళండి అంతా ఇది ఇక్కడే ఉండని అప్పుడు తెలుస్తుంది అంతే అంతే జాన్ చాలా మంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నా అది మోహమే అనుకుంటున్నారు వాళ్ళిద్దరు మనసులో ఒకటే వాళ్ళ ఆలోచనలు ఒకటే లవ్ ఎంత పని చేసావురా ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగేవు ఛీ కానిస్టేబుల్ అని బెదిరిస్తున్నాడు మేడం వాళ్ళతో రండి మేడం గట్టి కుమేసారు ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిగా తీరారు మేడం నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు ఇంత పెంట చేసావు బేస్ సాలే మేడం నా ఏముందో నీ ముందు ఓపెన్ గా ఇది లాస్ట్ మీటింగ్ ఒకసారి ప్లీజ్ మోనికా రాత్రి అంతే ఇచ్చావా నీకు ఊరి శిక్ష పడుతుందట నిజమేనా లేదు మహా అయితే లైఫ్ వేస్తారు నువ్వేవైనా జడ్జారా అన్ని ముందే చెప్తున్నావు ఈ నెలలో నన్ను కోర్టు తీసుకెళ్తారా జడ్జిగారు ముచ్చటపడి ఓ రెండు మూడేళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటావు ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంటలు తిరగ ముందు నీ ఒళ్ళో ఉంటా ఎలా ఉంటావు దీలుగొడు బేస్తా ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మొహమ్మల్లి రావు రెండు మూడు అయితే నువ్వు మేనేజ్ చేస్తావు పద్నాలుగేళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోతేది నాకు ఇంట్రెస్ట్ పోతే న్యూస్ పేపర్ చదువుకో అప్పుడు డిసైడ్ చేద్దాం జైల్లో ఉన్న బాస్కో హ్యాపీగా ఉన్నాడు ప్రతి ఆదివారం వాళ్ళ నానమ్మ చర్చ్ దగ్గర డబ్బులు పంచుతూనే ఉంది ఎవరికీ టెన్షన్ లేదు ఒక్క నాకు తప్ప నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది వాస్కోకి లైఫ్ సెంటెన్స్ పడింది కానీ ఎక్కడో డౌట్ వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని మేడం వాడు ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిటీ సెల్లో వేశాం మేడం ఒకవేళ

వాడు జీవితంలో తవ్విన ఒకే ఒక టనల్ ఇదే ఇట్స్ అ లాంగ్ వన్ కిలోమీటర్ టనల్ ఫ్రమ్ అగోడా సెంట్రల్ జైల్ టు ఇది ఎప్పుడో తవ్వి పెట్టుకున్నాడు వాటిని ఎప్పుడు అరెస్ట్ చేసినా పెట్టేది సెంట్రల్ జైల్లోని కరెక్ట్ గా టనల్ సాలిటరీ సెల్ కి పెట్టుకున్నాడు కావాలనుకున్నప్పుడు తప్పు చేయటం సాలిటరీ సెల్ కి వెళ్ళిపోటు చాలా మాస్టర్ మైండ్ గ్యాంగ్ మొత్తం పోలీస్ డ్రెస్లు వేసుకుని పోలీస్ బండిలు తిరుగుతూ డిపార్ట్మెంట్ మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేశారు కనల జేల్కా ఖచ్చితంగా వాడు పోలీసులోకి దొరకడు దొరికితే మనకే దొరకదు ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు కప్పెట్టాడో వాడికే తెలుసు ఊరల్ బోవతో నాకబంది కట్టు సారి చెక్ చేసుకో ఇప్పడు వీళ్ళు పోలీసు వాడు కదరా

పోతుంది మేడం ఫోన్ చేయడాన్ని